Hello, hi, good evening, నమస్తే, నమస్తే అందరికీ. అంతా ఎట్లుండారు? ఈ పొద్దు వచ్చేసి మనము గుజరాత్ రాజధాని అయిన గాంధీనగరు మరియు అహ్మదాబాద్కు మధ్యన ఉన్న అడాలజ్ దగ్గర ఉన్నాము. ఈ అడాలజ్లో ఒక పురాతన ప్రదేశం ఉంది. దాని పేరు వచ్చేసి రూడాబాయ్ మెట్ల బావి. ఆ మెట్ల బావి పక్కన ఒక పెద్ద మర్రి చెట్టు ఉంది. ఆ మర్రి చెట్టును చూస్తేనే అది వచ్చి దగ్గర దగ్గర ఒక 100 నుంచి 150 సంవత్సరాల పైనే ఉంటుంది. ఈ చెట్టును చూస్తేనే నాకు ఒక భగవద్గీత శ్లోకం గుర్తుకొచ్చే. అదేమంటే, విశ్వరూప సందర్శన యోగం జరిగేటప్పుడు అర్జునుడు ఈ విధంగా అంటాడు, "కృష్ణ, ఆది ఆద్యంత మధ్య రహితములు గుర్తించలేకున్నాను కృష్ణ" అని. నాకైతే ఇగో మొదలు చిక్కా, చిక్కుతానే ఎంత ఎత్తుంది చెట్టు చూద్దామని చెప్పి ఎక్కేది మొదలు పెడితే, అగో చూడు ఎట్లా ఎక్కుతా ఉన్నానో, ఉడతెక్కినట్లు బర్ర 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 ఎక్కిపోతే, పైకి ఎక్కిపోతే అట్లా నట్ట నడుమద్దంగా ఎక్కిపోతానే ఓ నాకు కోన కానొచ్చా, కోన కానొస్తానే అట్లా నిలబడుకొని ఫోటో తీపిచ్చుకుంటే మళ్ళీ కిందికి దిగొచ్చి ఇంక మీకు చూపించాలి కదా, అగో చూపిస్తాను చూడు ఎట్లుందో. అమ్మయ్యమ్మ, ఎంత పెద్ద చెట్టు, ఓయమ్మ, యాడ దిక్కు దివాణం లేకోకుండా ఉంది. ఇంత పెద్ద చెట్టు నేను ఎప్పుడు చూడలే Gujaratలో. వేరే తావు చూసినా. అంతా అయిపోయినాక ఇక బయటకు వస్తే త్వరలో నుంచి దూరి ఎట్లుంది. Thank you.